నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆంధ్రపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ను అమ్మఒడి బృందం ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో పాలు పంచుకున్న పత్రిక ఆంధ్రపత్రిక అని, నిజాన్ని నిర్భయంగా రాస్తూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలుపుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిలా పనిచేస్తున్న పత్రిక ఆంధ్రపత్రిక అని అన్నారు. ఈ కార్యక్రమంలో Ammavodi trust founder Cherukuri Padmanabhanaidu, MLA charitable trust founder Malli Achari, Tesla Prakash, Vijayawada Abhaya foundation Madhurya, Vijay Kumar, Hussain, Madhu Achari, Zarina, Sarojamma తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రపత్రిక ఇది ప్రారంభంలో పుట్టినటువంటి పత్రిక. ఈ పత్రిక దాదాపు 40 ఏళ్ల పైన ప్రజల్ని చైతన్యపరుస్తూ మంచి వార్తలు రాస్తూ ఆంధ్రపత్రిక అంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అదేవిధంగా ఈరోజు ఇది ఆవిష్కరణ కారణం మా బంగారుపాళ్యం రిపోర్టర్ అయినటువంటి రంగనాథ్ గారు ఈ కార్యక్రమాలు చేసి క్యాలెండర్ ఆవిష్కరించాలని చెప్పడంతో సంతోషంగా ఇక్కడ వచ్చి ఆయన సమక్షంలో ఆంధ్రపత్రిక క్యాలెండర్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
నా పేరు మాధుర్య. నేను స్పెషల్ ఎడ్యుకేటర్, అదేవిధంగా సైన్ లాంగ్వేజ్ ఇంటర్ప్రిటర్గా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రభుత్వ ఆసుపత్రిలో అనేక మంది పేద ప్రజలు ఆహారం లేక అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వారికి పోషణ నిమిత్తం, అదేవిధంగా కావాల్సిన అవసరాల నిమిత్తం అమ్మఒడి ట్రస్ట్ వారు, అదేవిధంగా ఎమ్మెల్యే ట్రస్ట్ వారు, మల్లికార్జున లతాచారి ట్రస్ట్ వారు వారి సహృదయంతో ప్రతిదినం 365 రోజులు వర్షం అయినప్పటికీ, వాన అయినప్పటికీ, చలి అయినప్పటికీ, ఎండ అయినప్పటికీ ఆగకుండా నిరంతరం ప్రజలకి ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఉచితంగా వీరు ప్రతిదినం నిత్య అన్నదానం చేస్తూ ఉన్నారు. వీరికి వీరందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు ఈ ట్రస్ట్ వారిని అందరినీ, వీరి సభ్యులందరినీ దీవించాలని కోరుకుంటున్నాను. Thank you.